హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ కువైట్ డైవర్ అసోసియేషన్ అడ్మిన్ షేక్ మాట్లాడుతున్నాను. తమ్ముడు దాదాపు 4 సంవత్సరాల నుంచి మన గ్రూప్లో ఉన్నాడు డ్రైవరు. గత 1.5 సంవత్సరం అయింది రోజా మంతకాలు వచ్చి ఇల్లు బాగలేకపోయినా చేసుకుంటూ వచ్చాడు. కానీ ఇతనికి మేడం పెట్టే టార్చరు, వాళ్ళ సార్ పెట్టే టార్చర్ వలన తిండి సరిగా పెట్టరు. 2 రోజులు 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు. అయినా కూడా బరాయిస్తున్నాడు. గిరిగిరి ఎక్కువ ఉండింది. మొన్న రీసెంట్గా ఒక 3 రోజుల కిందట అతనికి కొట్టడం జరిగింది. దాదాపు అతనికి గాయాలు కూడా జరిగాయి. కాబట్టి కొట్టిన వెంటనే నేను మన ఎంఎస్సీ అధికారులతో సంప్రదించాను. ఎంఎస్సీ అధికారులతో సంప్రదించిన తర్వాత ఓరల్లి హాస్పిటల్కి పంపించి రిపోర్టు తెప్పించి మన ఎంబసీలో సబ్మిట్ చేయడం జరిగింది. దాని తర్వాత లేబర్ కోర్టుకు వచ్చాము. దేవుని దయ వల్ల మనకు న్యాయం బాగా జరిగింది. పాస్పోర్ట్ కూడా ఇప్పించేసిన తమ్ముంది. తమ్ముడు ఏమన్నా చెప్పు.
నమస్కారం అన్న అందరికీ. నేను కువైట్ డ్రైవర్ అసోసియేషన్ గ్రూప్లో మెంబర్ని. నేను కూడా ఒకటి గత 4, 4.5 సంవత్సరాల నుంచి నేను మెంబర్ని. నాకు కష్టం జరిగింది. నేను వెంటనే మన శేఖరన్న గారికి కన్సల్ట్ అయినాను. అన్న, ఇది పరిస్థితి, నా పరిస్థితి ఇలా ఇలా ఉంది అని చెప్పి నేను చెప్పాను. ఇలా కొట్టారన్న, చాలా ఇదిగా ఉందన్న, రక్తాలు వచ్చాయి అని చెప్పి చెప్తే అన్న అప్పటికప్పుడే నాకు స్పందించి, చాలా త్వరగా స్పందించి అన్న నాకు హాస్పిటల్ తీసుకొని పోయి ట్రీట్మెంట్ అంతా చేపించి నాకు చక్కగా ఎంబసీ దగ్గర తీసుకొచ్చారు. ఎంబసీలో మాట్లాడించి ఎంబసీ ద్వారా ఇక్కడికి లేబర్ కోర్టుకి రావడం జరిగింది. ఎంబసీ నుంచి అన్నగారి సహాయం వల్ల చాలా చాలా జరిగింది. అన్నగారు లేకపోతే ఒకవేళ నాకు ఫింగర్ పడేదేమో. అన్నగారు ఉండడం వల్ల నాకు ఫింగర్ కూడా లేకుండా నా పాస్పోర్టు, నా టికెట్ డబ్బులు, నాకు రావాల్సిన పెండింగ్ జీతము మొత్తం అంతా ఇప్పించి నాకు ఇంటికి పంపిస్తున్నారు. ఇన్షాల్లా రేపు సాయంత్రం కానీ ఎల్లుండి సాయంత్రం కానీ నేను ఇంటికి బయలుదేరుతున్నాను. చాలా ధన్యవాదాలు శేఖన్న గారు.
ఓకే భయ్, ఇంకోటి నేను చెప్తున్నాను, ఇళ్ళల్లో పని చేసేవాళ్ళు, పని మనుషులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, మీకు ఏదన్నా అన్యాయం జరిగితే కోవిడ్ వాళ్ళ ఇళ్ళల్లో పారిపోయి పనులు చేసుకోకండి. మీరు పారిపోయిన వెంటనే ఎంఎస్సీకి రండి, ఎంఎస్సీకి వచ్చి కంప్లైంట్ చేయండి. దేవుని దయ వల్ల ఎంఎస్సీలో అధికారులు బాగా చూస్తున్నారు. మీకు ఫింగర్ పడుకోకుండా మీ పాస్పోర్ట్ మీకు ఇప్పించేసి పంపిస్తారు. మీరు ఒకవేళ మీరు రాకుండా 2 రోజులు 3 రోజులు ఆ ఫ్రెండ్ ఇంటికాడ ఉంటాము, అక్క ఇంటికాడ ఉంటాము, మామ ఇంటికాడ ఉంటామని చెప్తే కోవిడ్ పోయి కేసు పెట్టేసినాడు అనుకోండి, మీకు ఇంకా ఫింగరే. కాబట్టి చాలామంది అంటారు, అన్న ఎందుకన్నా ఫింగర్ పడుతుంది, ఎంఎస్సీ పోతే ఏం లాభం అని. ఏం లాభం కాదు, మీరు వచ్చిన వెంటనే కంపల్సరీ కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేస్తే అతన్ని బ్లాక్లో పెట్టి మీకు పాస్పోర్ట్ ఇప్పిస్తారు. చూడండి, ఇప్పుడు ఈయనకి ఇప్పించేసినారు, మొత్తం అయిపోయింది, వెళ్ళిపోతారు. ఎవరన్నా ఉంటే అలా చేయకాకండి, ఎంఎస్సీకి రండి, సంప్రదించండి, పని బాగా జరుగుతుంది. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.
మన ఎంబసీ వాళ్ళు కూడా చాలా చాలా హెల్ప్ చేసినారు. ఎంబసీలో బాబు సార్ కానీ సోము సార్ కానీ చాలా.